హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో రోజు చేసుకునే టిఫిన్స్ కాకుండా కొంచెం కొత్తగా, కొంచెం వెరైటీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ఇడ్లీ చేసి చూపించబోతున్నానండి. దానితో పాటు కాంబినేషన్గా పలచటి కొబ్బరి చట్నీ చేసి చూపించబోతున్నాను. ఈ కొబ్బరి చట్నీ కూడా ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ దూది లాంటి మెత్తటి ఇడ్లీ సింపుల్ వేలో అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ముందుగా ఇడ్లీ ప్రాసెస్ చూద్దామండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. మనం ఇంట్లో వాడుకునే రెగ్యులర్ ఇడ్లీ రవ్వను వేసుకొని ఒక కప్పు వాటర్ వేసి బాగా కడిగి మరి కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. రవ్వ కొంచెం నానితే ఇడ్లీ ప్లఫీగా వస్తాయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకోవచ్చు. అవి ఏ అటుకులైనా పర్వాలేదండి. అంటే కొన్ని అటుకులు పలుచగా ఉంటాయి, కొన్ని అయితే దొడ్డు అటుకులు అంటారు కదండి, అవైనా తీసుకోవచ్చు. తీసుకొని ఒకసారి వాటర్ వేసి బాగా కడిగి తీసుకోవాలి. వాటర్ అంతా వంపేసిన తర్వాత అటుకుల్లో నుంచి దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు కంటే కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే ఇడ్లీ అనేవి చాలా బాగా వస్తాయండి. ఇలా పెరుగు అలాగే అటుకులు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ ప్రాసెస్ చూద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు, అరకప్పు వరకు పుట్నాల పప్పు, అలాగే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఒక 3-4 రెమ్మలు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని మూత పెట్టి ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేసుకుంటే ఇలా మనకి మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పోపు వేసుకుందాం. చట్నీ అయితే ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చట్నీ అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని పోపు వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ సాయి మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మీకు నచ్చితే చిటికెడు ఇంగువ కూడా వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలో వేసేసుకుంటే మన పళ్ళ చట్నీ కొబ్బరి చట్నీ ఇన్స్టెంట్గా సూపర్ టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ ఎలా వేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. మనం అటుకులు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఇవి బాగా నానిపోయాయి అన్నమాట పెరుగులో. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ అటుకుల్ని మెత్తగా ఫైన్ పేస్ట్ లా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇలా వచ్చేంత వరకు కొద్దిగా వాటర్ వేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ అటుకులు అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని మరొక 2 సార్లు బాగా కడిగి ఇప్పుడు వాటర్ అంతా సపరేట్ చేసేసి గట్టిగా పిండుకొని వేసుకోవాలి. వాటర్ అనేవి అస్సలు రాకుండా వీలైనంత గట్టిగా పిండుకుంటూ వేసుకోవాలండి. మనం ఇడ్లీ చేసుకునేటప్పుడు పిండుకుంటాం కదా, అలాగే రవ్వలో తేమ శాతం అస్సలు లేకుండా గట్టిగా పిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రూట్ సాల్ట్ ఉంటుందండి, మీ దగ్గర కనుక ఫ్రూట్ సాల్ట్ ఉంటేనే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. లేదు అంటే కనుక ఈనో అయితే ఒక ప్యాకెట్ వేసుకోండి. వంట సోడా అయితే అస్సలు యూజ్ చేయకండి. వంట సోడా వేస్తే ఇడ్లీ అనేవి పొంగిపోతాయి అనమాట. మీ దగ్గర ఫ్రూట్ సాల్ట్ కానీ ఈనో కానీ ఉంటే వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పిండి అంతా కూడా ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అయినా కలుపుకోవచ్చు. అలాగే ఇడ్లీ పాత్రలోని ప్లేట్లను తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇలా వేసుకోవాలండి.
తినే పని అయితే వేసుకోండి.
లేదు అంటే కనుక
ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టైనా తర్వాత వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసుకొని అడుగున పైన ఈ ప్లేట్లను పెట్టేసుకొని ఆవిరి మీద ఒక 10 to 15 minutes పాటు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇడ్లీ అనేవి ఇన్స్టెంట్ గా చాలా ప్లఫీగా సూపర్ టేస్టీగా రెడీ అయిపోతాయి. ఈ కొబ్బరి చట్నీ కాంబినేషన్ లోకి ఇడ్లీ చాలా చాలా బాగుంటాయండి. టైం తక్కువ ఉన్నప్పుడు అప్పటికప్పుడు టిఫిన్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ టిఫిన్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటుందండి. ఇలా వేడివేడిగా ఇన్స్టెంట్ గా ఇడ్లీ అండ్ చట్నీ మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరెన్నో సింపుల్ అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.